నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. ఎక్కడో మారుమూల గ్రామంలోని కర్ణాటక రాష్ట్రంలోని ఒక బాలిక పునర్జన్మ ఎత్తినటువంటి చెప్పుకుంటున్నటువంటి బాలిక ఆధ్యాత్మికంగా చెబుతున్నటువంటి విషయాలు అసలు చాలా అద్భుతంగా చెప్తున్నారు. వీటిలన్నిటితో పాటుగా జ్యోతిష శాస్త్రం కోసం కూడా కొన్ని కొన్ని విషయాలు 2025 డిసెంబర్ నుంచి కూడా వృషభ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకమైన మార్పులు రాబోతున్నాయని ఆ పాప చెప్పడం. ఇది నిజమా? కాదని చెప్పి అందులో కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకొని చూసుకున్న తర్వాత నిజమే, ఎంత అద్భుతంగా చెప్పడం ఏంటి అని మనకే ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే వృషభ రాశిలోని అంటే నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారి కోసం అయితే మాత్రం మహా అద్భుతంగా చెప్పడం జరిగింది. అంటే మనకి కొంచెం కృత్తిక నక్షత్రం వాళ్ళకి దానగుణం, ధర్మగుణం వీటిలన్నిటితో పాటుగా ఆధ్యాత్మికమైనటువంటి భావన ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక మంచి చెయ్యి అంటారండి వీళ్ళది. అంటే కొంతమందిది పెట్టే గుణం చెయ్యి, కొంతమందిది దాచే గుణం అంటారు. కానీ వీళ్ళ చెయ్యి ఎప్పుడూ కూడా ఇతరులకు పెట్టడానికి ప్రయత్నిస్తుంటారండి. అంటే ఒక చెయ్యి పెద్దది అంటారండి. అంటే ఏదైనా చాలామందికి ఏదైనా ఇవ్వడానికి అంత బేగా చెయ్యి రాదు. కానీ వీళ్ళు ఎనక, ముందు కూడా ఆలోచించరండి. కృత్తిక నక్షత్రం వాళ్ళు వెంటనే ఏదంటే అది ఇలా తీసిచ్చేయడం. అది వెనకాతల అది మంచి జరుగుతదా? చెడు జరుగుతదా? అనేది కూడా ఆలోచించరు. మనకున్నాదా? లేదని ఆలోచించరు. అంటే ఒక పెట్టే చెయ్యి అంటారు. అలాంటిది కృత్తిక నక్షత్రం వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లోని చాలా ఇబ్బందులు పడుతుంటారండి. అది మానసిక పరంగా కూడా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. అంటే కొన్ని విషయాలు బయటికెళ్ళి చాలా అందంగా ఉన్నప్పటికీ కూడా మనసులో ఎంతో బాధ, అది పెదాల మీద కూడా కనిపించనివ్వరండి ఆ బాధని. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు. నా జీవితంలో ఎలా జరిగితే అలాగే జరుగుతది. నాకు రాత ఎలా రాస్తే అలాగే జరుగుతది. ఏదైనా సరే ఆ భగవంతుని యొక్క ఆజ్ఞ లేనిది ఏది జరగదు కదా! జరిగినప్పుడే అదే జరుగుతది అనేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి పరమశివుని యొక్క భక్తితోటి అంతా పరమశివుడే చూసుకుంటాడు నా జీవితాన్ని. చూడండి ఎంత చక్కగా చెప్తారు. అంతా పరమశివుడే చూసుకుంటాడు. గ్రహాల, నా టైం బాగోలేదా, ఏదైతే అవ్వనివ్వండి. నా జీవితాన్ని, ఈ జీవితాన్ని భగవంతుడు ప్రసాదించిన తర్వాత నాకు ఎంతో కొంత ఏదో ఒకటి చేస్తాడులే అనేటువంటి భావనలో ఎక్కువగా కృత్తిక నక్షత్రం వాళ్ళు ఉంటారండి. అదే భగవంతుని యొక్క ఆశీర్వాదం ఏమో గాని వీళ్ళకి డిసెంబర్ నెల నుంచి కూడా వీళ్ళ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు అనేది రాబోతోంది. మరీ ముఖ్యంగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, అలాగే ఒక మంచి ఉద్యోగం, వీటిలన్నిటితో పాటుగా ఆరోగ్యం, ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, మనం మరీ మరీ ముఖ్యంగా చెప్తున్న కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఆరోగ్యంతో పాటుగా అలాగే వ్యాపారాభివృద్ధితో పాటుగా ఒక మంచి ఉద్యోగంతో పాటుగా ఒకరికి ఒక స్థలం కొనుక్కోవడం గానీ, లేదంటే ఒక ఇల్లు ఏదైనా సరే కొనుక్కోవడం గానీ, లేదంటే ఒక ఫ్లాట్ కొనుక్కొని అందులో గృహప్రవేశం మనకి ఏప్రిల్ నెలలో జరగడం గానీ, ఇలాగ మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా చాలా అద్భుతంగా జరుగుతుంది. అంటే మన మనసులో ఏదైతే బాధపడుతున్నామో, భగవంతుడా నాకు ఈ కోరిక తీరితే చాలా బాగుండని ఆ కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా మనకు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం కలుగుతుందండి. తదుపరి రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వారు చూసుకున్నట్లయితే మాత్రం రోహిణి నక్షత్రం వాళ్ళు అంటే మరీ ముఖ్యంగా స్త్రీలకైతేనండి సుమారుగా 30, 32, 33 ఏళ్ల వయసులోనే కొంచెం అనారోగ్య సమస్యలతో కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. మరి అలాంటి వారికి కొంచెం ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, అలాగే మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తుతో పాటుగా మన జీవితంలోని ఆర్థికంగా కూడా చాలా బలోపేతం అవ్వడం అనేది మనకి డిసెంబర్ నెల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందండి. అంటే వ్యాపారంతో పాటుగా మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవట, అలాగే జాబ్‌లో చేస్తూ కూడా కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంది, పని ఒత్తిడి ఎక్కువగా ఉంది, ఉద్యోగం చేయలేకపోతున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళకి తగ్గ పని ఉంటుంది. అంటే పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. వాళ్ళ జీవితం కూడా ఎంతో సంతోషకరంగా ఉంటుంది. చిన్న చిన్న కుటుంబాలు ఏమైనా కలహాలున్నా, ఇబ్బందులున్నా, మనస్పర్ధలున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. భార్య భర్తలు కూడా చాలా ప్రేమగా, అన్యోన్యంగా జీవితం అనేది చాలా చక్కగా ఉంటుందండి. ఇంత భగవంతుడు మన జీవితాన్ని, ఆ పరమేశ్వరుడు ఇంత చక్కగా మనకి డిసెంబర్ నెల నుంచి ఒక నూతన శకం మన జీవితంలో ఇప్పటిదాకా నా జీవితం ఒక లెక్క, ఇక్కడి నుంచి నా జీవితం ఇంకో లెక్క అన్నట్టుగా మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి మార్పులనేవి వృషభ రాశి వారికి రాబోతున్నాయి డిసెంబర్ 7, 8 తారీఖుల నుంచి కూడా. తదుపరి మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, కొంచెం అంటే జీవితంలో మనం ఎన్నో సమస్యల నుంచి బయటపడుతున్నామండి. ఎన్నో సమస్యల నుంచి బయటపడుతున్నాం అంటే ప్రతి సమస్య నుంచి బయటపడిన వెంటనే ఇంకో సమస్య. ఈ మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి ఒక సమస్య నుంచి బయటపడుతున్నాం అనగానే ఇంకో సమస్య అనేది వెంటనే దాన్ని మన కోసమే కాచుకొని కూర్చున్నదా అనుకున్నట్టుగా ఉంటుందండి. మరి ఇలాంటి సమస్యల నుంచి కూడా భగవంతుడు మనల్ని బయటికి తీసుకుని రావడానికి ప్రయత్నిస్తాడండి. ఒక అద్భుతమైనటువంటి జీవితం మృగశిర నక్షత్రం వాళ్ళు మీరు చెబుతారు, చూసే మీరు చెబుతారు, ఏమిటి నా జీవితంలో ఇంత మంచి మార్పులు, నా మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఇంత చక్కగా నెరవేరుతున్నాయండి. అంటే ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. మనం అనుకునే కోరికలన్నీ కూడా చాలా చక్కగా నెరవేరుతాయండి. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.